ఏపీ రాజధాని అమరావతి విషయంలో వైసీపీ క్రెడిబిలిటీ మీద దెబ్బ పడబోతోందా? వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఈ రాజధాని అంశానికి సంబంధించి అమరావతికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక స్టాండ్ తీసుకోబోతుంది వైసీపీ అనే ప్రచారం అయితే జరుగుతుంది. రాజధాని సెంటిమెంట్గా చూసుకున్న హైదరాబాద్ దక్కకుండా అయితే పోయింది. అలాగే కలిసి ఉందామని సమైక్య పోరాటం ఎంత చేసినా విభజన అయితే తప్పలేదు. ఆనాటి నుంచి ఏపీ ప్రజలకి తమకి సొంతంగా రాజధాని కావాలన్న ఒక బలమైన కోరిక అయితే మొదలైంది. దాన్ని అందిపుచ్చుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మంచి రాజధాని నిర్మిస్తామని, కేంద్రంలో బీజేపీతో పొత్తు ద్వారా విభజన హామీలు అన్ని నెరవేర్చుకుందామని అప్పటిదాకా వైసీపీకి ఉన్న పాజిటివ్ గ్రాఫులు సైతం దాటేసి ముందుకొచ్చింది. అలా ఏపీలో టీడీపీ బీజేపీ కలిసి 2014 అధికారంలోకి వచ్చాయి. అందరికీ తెలిసిన విషయమే. తర్వాత కూడా ఏం జరిగిందో అందరికీ తెలిసినవే. అయితే 2019 తర్వాత ఎన్నికల టైంలో వైసీపీ గట్టిగా మరో మాట చెప్పింది. తమ అధినేత Jagan అమరావతి ప్రాంతంలోనే తన నివాసాన్ని నిర్మించుకుంటున్నారు, రాజధాని అమరావతిగానే ఉంటుంది, ఎక్కడికే పోదు అని చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పాలించిన బాబు సొంత ఇల్లు కూడా రాజధానిలో నిర్మించుకోలేదు అని చెప్పారు. అది బలంగా ప్రజల్లోకి వెళ్ళింది, బాగా పనిచేసింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలో కూడా వచ్చారు. కాకపోతే వచ్చిన వెంటనే ఎప్పుడైతే ఆయన అభివృద్ధి వికేంద్రీకరణతో 3 రోజులు అని అన్నారో 2024 వచ్చేసరికి ఆయన పక్కన పెట్టేశారు. జై కొట్టిన వాళ్లే ఆయన్ని విమర్శించారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదాలో కూర్చున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనసు మార్చుకుంటున్నారా, నిర్ణయం మార్చుకుంటున్నారా, the best Amaravati అని ఓపెన్గా అయితే చెప్పేస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారికంగా చెప్పాల్సిన అవసరం ఒకటే ఉంది. ఎందుకంటే అమరావతి భౌగోళికంగా రాష్ట్రానికి అత్యంత అనుకూలమైన ప్రాంతం. విశాఖపట్నం, అనంతపురం, శ్రీకాకుళం వంటి సుదూర ప్రాంతాలకు కూడా అమరావతి రాష్ట్రానికి మధ్యలో ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే, అలాగే పోర్టులు, విమానాశ్రయాలు అన్నీ కూడా రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉంటాయని కూడా తాజాగా Chandrababu నాయుడు గారు స్వయంగా చెప్పిన మాట. అంతేకాదు ప్రజాభిప్రాయం కూడా దాన్ని కూడా గౌరవించాలి అనేది. అయితే ఇక్కడ వైసీపీ ఒక గందరగోళ పరిస్థితుల్లో ఉందా ఈ విషయంలో అనేది. ఎందుకంటే తాజాగా నారాయణ గారు కూడా కొన్ని విమర్శలు చేశారు. ఒకరు నలుగురు ఐదుగురు వ్యక్తులు గదిలో కూర్చొని సలహాలు ఇచ్చి పాటించే నిర్ణయం తీసుకుంటే Jagan కి ఏం తెలుస్తుంది, బయట ఏం జరుగుతుందో, అందుకే 11 సీట్లకే పరిమితం అయ్యారని పెద్ద విమర్శలు చేశారు. అయితే ఎప్పటికప్పుడు తన ఆలోచనని తన తీరును మార్చుకుంటూ Jagan గనక ముందుకు వెళితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ అమరావతి విషయంలో మాత్రం ఆ క్రెడిబిలిటీ విషయంలో, అంటే ఇప్పుడు అమరావతి మీద స్టాండ్ మేము తీసుకున్నామని చెప్తే ఆ క్రెడిబిలిటీ దెబ్బతింటదా? ఇంతకుముందు అమరావతిని విమర్శించి అమరావతి అక్కడ వద్దు, ఏముంది అక్కడ మునిగిపోతుంది ఇవన్నీ చెప్పిన వాళ్ళు. కానీ అలాగనే దాన్ని కాదు అంటుంటే స్టాండ్ మార్చుకుంటే రేపొద్దున్న మళ్ళీ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు ఒక పెద్ద అయోమయం, పెద్ద గందరగోళం పరిస్థితుల్లో వైసీపీ ఉంది అనేది టీడీపీ మంత్రులు చేస్తున్న విమర్శ.